అందుకొరకే నీ కృపాతిశయం అనునిత్యమైన పాటలో ఆరోగ్యం, ఉద్యోగం ఉన్నాయంటే అది కేవలం నీ కృప. మెతుకు బతుకు ఉన్నాయంటే కేవలం దేవుని కృప కాదా? ఇరువైపులా ఒక్కొక్క క్షణాన్ని, ఒక్కొక్క మెతుకును, ఒక్కొక్క ఊపిరిని, ఒక్కొక్క అడుగులను దేవుడు శాసిస్తూ, నిర్ణయిస్తూ తీసుకొచ్చి ఆయన చరిత్రను మార్చాలని, అభిషేకాన్ని ఇవ్వాలని దేవుడు ఆశపడితే, ఈరోజు ప్రియ సోదరి సోదరా, waiting appointments and destiny was waiting for him, and God was working, orchestrating every finer detail, every minute detail exclusively so that God would bring Samuel and Saul together for a very big breakthrough of anointing. ఒక అద్భుతమైన అభిషేక ప్రభావ శక్తి విడుదలవ్వాలి అంటే వీరిరువురు వైపు దేవుడు ఇరువైపుల కార్యాన్ని సిద్ధి కలిగిస్తూ, ఇరువైపులా ఒక్కొక్క అడుగులను స్థిరపరుస్తూ, అలా దేవుడు వారిని తీసుకొచ్చి ఏం చేశాడు? కలిపాడు. కీర్తన 31:15 నా కాలగతులు నీ వశములో ఉన్నవే. చూడండి, మన టైమ్స్ ఎవరి కంట్రోల్ ఉన్నాయి? ఆ దేవుని వశంలో ఉన్నాయి. Today, the waiting of the appointments and the scheduling and orchestrating of every event in our life is divinely orchestrated and planned by God for such a time as this. ఈ సమయం కొరకు దేవుని హైదరాబాద్ తీసుకురావాలి, హైదరాబాద్లో ఈ హైటెక్ సిటీ తీసుకురావాలి, మరీ ముఖ్యంగా సైబర్ టవర్స్ దగ్గర తీసుకురావాలి, ముఖ్యంగా మైదాన్ క్యాంపస్లోకి తీసుకురావాలి, ఇలా కలుసుకోవాలి. ఇలా ఆన్లైన్లో నువ్వు ట్యూన్ అయ్యి ఈ రోజు ఇదే టైంలో ఈ వాక్యం నువ్వు వినాలనేది it is God's plan for you. ఇది దేవుని ప్రణాళిక కాదా? Is it not appointment of God for you? ఇంతకు అద్భుతమైన దేవుని ప్రణాళిక కలిసి కట్టుగా ఒక్కొక్క గడియలను, ఒక్కొక్క మెతుకును, ఒక్కొక్క ఆయువును, ఒక్కొక్క ఆయువు మనం పీల్చుకునే శ్వాసను నిర్దేశిస్తూ, సమస్తాన్ని శాసిస్తూ తీసుకొచ్చి ఈరోజు కలిపి తీసుకొచ్చి పెట్టింది ఏదో ఆషామాషి జీవితం కొరకు అనుకుంటున్నావా?